Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి వాతావరణం చాలా కూల్ కూల్గా ఉంది. నిన్న మార్కెట్లో ఫుల్ వర్షం పడ్డది. పడ్డప్పుడు మేము పెట్టిన బిజినెస్లో ఈ లెమన్స్ ఉన్నాయన్నమాట. అవనేది బాగా తడిచిపోయినాయి. మార్నింగ్ లేవగానే చూస్తే వాతావరణం చాలా కూల్గా వర్షం పడేలాగానే ఉంది. కొద్దిగా వాతావరణం చేంజ్ అయిన తర్వాత ఇలా ఆరేసినాం అనమాట. ఇవి వచ్చేసి అప్పుడు తెచ్చినప్పుడు పచ్చిమిర్చి పండుగ అయినాయి అన్నమాట. పచ్చిమిర్చి పండుగ అయినవి అలా రెడ్గా అయితే ఇంట్లోనే ఎండేసినాము. ఇప్పుడు ఛాన్స్ కుదిరింది, మూట ఈరోజు ఇప్పినాం అనమాట. అవి వాడొచ్చో వాడొద్దో ఏమో అర్థం కావట్లేదు. చూడటానికి అయితే నాకు బాగానే కనిపిస్తున్నాయి, మరి టేస్ట్ ఎట్లుంటుందో. లోపల బూజు పట్టినట్టు, అంటే ఇన్ని రోజులు ఒక 10 డేస్ వరకు అది మూట కట్టి అలాగే ఉందన్నమాట.
తెల్ల తెల్ల తీసేద్దాం, ఎర్ర ఎర్ర పక్క పెడదాం.
లోపల తీసి చూడాలి, ఒకవేళ బాగుందని అంటే ఈయన దేనికో పోపులోకో వాటకో ఉంటుందని అంటుండు. కారం పట్టియడానికి అయితే ఇవి పనికిరాదనిపిస్తుంది నాకు.
ఇగో ఇట్లా ఉన్నాయి కదా,
బాగా
ఇట్లాంటివి
ఎండినవైతే ఇలాంటివి అయితే కొంచెం మనకు
పోపులకు పనికొస్తుంది.
ఇదవుతుంది. చూద్దాం. ఇప్పుడైతే మరీ ఎండగా అయితే లేదు చూడు, వాతావరణం వర్షం పడేలాగానే అవుతుందని ఇప్పుడు ఎత్తేద్దాం అనుకుంటున్నాము. మార్నింగ్ నుంచి, మార్నింగ్ అంటే కొంచెం మార్నింగ్ బాగాలేదని చెప్పి అప్పుడు వేయలేదు. 12 o'clock మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసినాం అనమాట. వేసినాము, ఒక 3 hours అలా ఉంది. వాటి మీద ఉన్న తడి అయితే ఆరిపోయింది. ఇక్కడ ఇది, ఇక్కడ అది పాత స్టాక్ అనమాట. సో పాత పాతవి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇది కొత్త స్టాక్. అది పచ్చిది, ఇది పండుది. ఇది ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? ఇప్పుడు టైం 3 అవుతుంది. వాతావరణం చూస్తే వర్షం పడేలాగా ఉంది. సడన్గా ఇవన్నీ ఎత్తుకోవాలంటే కొంచెం కష్టం అయ్యేలాగుంది. అప్పటి నుంచి అంటున్న వాతావరణం కొద్దిగా ఎండొచ్చినట్టు అనిపిస్తుంది, మళ్ళీ కొద్దిసేపు మోడంగా అవుతుంది అనమాట. సడన్గా వర్షం పడితే మళ్ళీ ఇవన్నీ తడిచిపోతాయి, మళ్ళీ ఇవన్నీ వేస్ట్ ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి నేను అప్పటి నుంచి వాతావరణం కొంచెం చేంజ్ కాగానే ఎత్తే ఎత్తుంది అంటున్నా. ఇప్పుడు ఇంకా ఎలాగో తడి ఆరిపోయింది కాబట్టి తీసేద్దాము. చూస్తే ఇగో ఇక్కడ మబ్బు మబ్బుగా ఉంది.
చలో
ఇందులో వేరేలా కనిపిస్తుంది కానీ చాలా బ్లాక్గా వర్షం పడేలాగా ఉంది.
తీసేస్తా ఫస్ట్.
తీస్తే బెటర్ అనిపిస్తుంది.
కొన్ని కొన్ని ఉన్నాయి కదా బస్తాలు, ఎందుకు కవర్లు వేసేసింది.
అవి రెండు కలిపి ఒక దాంట్లో వేసేస్తావా? లేకపోతే అవి రెండు
రెండు లేదు ఈయల్లో దాంట్లో కలపొచ్చు, కానీ ఇవి 20కి 10 10 వేసేద్దాం.
నేను మిక్సింగ్ చేసి వేస్తున్నా మరి ఇవి అవి రెండు కలిపి.
అదే నేను కూడా అట్లే చేసిన మొన్న. ఇవి ప్రజెంట్గా కవర్లో సపరేట్ అవుతాం, ఆడికి పోయినాక సెట్ చేసుకుంటాం. కొన్ని ఉన్నాయి కదా బస్తాలు, ఎందుకు మళ్ళీ?
అవునా? ఏంది ఆ కవర్లో పడతాయని తీసుకొచ్చినావా చిన్న కవరు? ఏం పడతలేదు, పడుతుందని చెప్పి వెయిట్ చేయకు. కానీ ఏ వర్షం ఏం పడుతుందని ఇంకా మెల్లగా స్లో చేస్తున్నావు.
పడుతుందని లేట్ చేస్తుంది.
పడుతుందంటే ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి కదా, ఆగి ఆగి ఇంకా పడుతుంది పడుతుందని ఆగుతుంది.
ఆగుతలేదు, అక్కడ చూస్తే అట్లా అనిపించింది.
బాగానే ఫుల్ అయిపోయింది పైన. ఇప్పుడు దాకా ఇక్కడ వైట్ ఉండేది
లోపల
గద్దెలలో, ఇక్కడ పైన ఉన్నది కాబట్టి ఇట్లా గద్దెలు పిట్టలు వర్షాలు అన్నీ చూస్తున్నావు.
ఊర్లో కనిపించినట్టు ఊర్లో చూస్తున్నట్టు
ఊర్లో నైట్ ఇలా మంచం వేసుకుని పడుకున్నప్పుడు పైన ఇలా చూడకుండా నక్షత్రాలు మంచిగా కనిపించింది. ఇప్పుడు నక్షత్రం అనేదే కనిపిస్తుంది నైట్ టైం. ఇట్లా ఇవన్నీ మళ్ళీ సంచులు వేయాలంటే కష్టమవుతుంది. ఇట్లా చినుకులు స్టార్ట్ అయ్యాలంటే ఇట్లా మొత్తం అటు ఇటు పట్టుకొని వెళ్ళిపోవాలి, పడ్డనే పట్టుకొని పోవాలి.
పడదానే పట్టుకొని ఉరకాలి కదా.
సంచులు వేసిన ఒకటి ఇవి మొత్తం తడుస్తాయి, మనం తడుస్తాం. వర్షం వస్తే నేను ఇట్లా పెట్టుకొని
ఉమ్.
ఇట్లా పెట్టుకొని
ఎట్లా పట్టుకుంటే ఘాటు వస్తుంది ఇందులో. ఎట్లా? మిర్చిలా. మిర్చిలో కూర్చొని ఘాటు వస్తుందంటే మరి రాదని పళ్ళ మధ్యలో కూర్చున్నాం.
ఉమ్.
ఎండిపోయినాయి కదా.
ఎండిపోతేనే ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇంకా మిర్చి పచ్చి కంటే ఎండు ఘాటు ఎక్కువ ఉంటుంది. పచ్చివేమో తిన్నప్పుడు ఘాటు అనిపిస్తుంది, ఎండువేమో నీకు ఇక దాని ఫ్లేవర్ బయటకు వచ్చేస్తుంది.
నాకు కొన్ని కొన్ని తీద్దాం అనుకున్నా.
దాని ఫ్లేవర్ బయటకు వచ్చేస్తుంది ఎండినాక.
ఇన్ని మిర్చీలు, పచ్చిమిర్చి మొత్తం పండు అయినాయి. ఇంకా చాలా వరకు పడేసినాం,
ఇంత పడేసి
చాలా చాలా పడేసినాము. ఈయననేమో ఉండని ఉండని అని అన్ని దాచిపెట్టాడు. ఇవి ఇంట్లో ఎండినవి అనమాట, ఎండకేసినవి కదా. ఒకవేళ ఎండకేసింటే సూపర్ అవుతుండే.
మిర్చీలు మస్తు ఉండే ఇక అసలు తెల్ల మిర్చి 59.
ఇది ఎన్ని కిలోల బస్తా తెచ్చినాం మనం మిర్చి? 59 కిలోల బస్తా అనమాట పచ్చిమిర్చి. అందులో అక్కడొకటి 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 పండుగ అవుతూ ఉన్నాయి. మనం పండుగ దాంట్లో ఒక 4-5 ఉన్నాయంటే ఇంకా మిగతావి కూడా పండుగ చేస్తాయి అన్నమాట. మనకు తెలిసిన ఎమ్మటే అన్నీ గ్రీన్ ఒక పక్కకి, రెడ్ ఒక పక్కకి డివైడ్ చేస్తూ అమ్ముతూ వచ్చినాం అనమాట. దాని లాభం అయితే బాగానే వచ్చింది, లాస్ ఏం లేదు. కానీ ఏరుకోవడము ఇవన్నీ కొంచెం పని వర్క్ ఫుల్ అనిపించింది అనమాట. ఇంట్లో ప్లేస్ లేకుండా ఇన్ని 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 తీసి పక్కన పెట్టడం చిరాకైతే అనిపించింది. ఏదో తప్పదు ఇక తీసినాం.
రోజులు మూటలో ఉన్నాయి, అట్లట్లా ఎండినాయి. ఈరోజు ఎండలేద్దామంటే ఎండలేదు, ఏం లేదు. కొద్దిసేపు అనిపించింది, మళ్ళీ ఇప్పుడు వాతావరణం చాలా కూల్గా అయిపోయింది. వర్షం పడుతుంది ఇప్పుడు, పక్కా పడుతుంది. మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్లో కూడా ఈరోజు గొడుగు తీసుకున్నాం. ఇంకోటి కూడా డీమార్ట్లో నుంచి ఆ గొడుగు తెచ్చుకుంటే కాదు, ఒకవేళ పెద్ద గొడుగు తీసుకుపోయే ఇది లేకపోతే చిన్న గొడుగు నీ దగ్గర ఒకటి నా దగ్గర ఒకటి ఉంటుంది. ఒకటే గొడుగు అయింది. మొన్న నీళ్ళు దాచినావు, పక్కన రేకుల షెడ్ ఉంది అని చెప్పినావు. కానీ నీకు బాగా ఇష్టమైన సాంగ్ ఒకటి పాడు. చాలా సాంగ్స్ ఉన్నాయి కానీ ఆయన పాడంగా ఎప్పుడు వినలేదు నేను ఏ సాంగ్ సరిగ్గా. మనం మాత్రం వంట చేసినప్పుడు కానీ, అంట్లు తోమేటప్పుడు కానీ, జాడు కొట్టేటప్పుడు కానీ
నాకు వచ్చేటివి చాలా తక్కువ, కానీ పాడినా కూడా ఒక లైన్ కూడా పాడతారు, పాడినా తెలియదు.
పాడుతూనే ఉంటాం.
దాంట్లో కూడా ఒక లైన్లో 100 తప్పులు వెళ్తాయి.
నేను తప్పులు ఒప్పులు పక్కన పెట్టు, రాగం అసలు ఎట్లా తీయగలుగుతావు, ఎట్లా పాడుతావు, నీ స్వరము ఒకసారి వినిపించు రాజా అని అంటాను. గుర్తు తెచ్చుకుంటున్నావా? ఏ పాట, ఏ హీరో ఎలా ఉంటుంది వింటూనే ఉంటాడు. పాటలు పెడితే మాత్రం ఎంజాయ్ చేస్తాడు సాంగ్స్ మాత్రం.
నేను పెద్ద పట్టించుకోను ఏ హీరో ఏ సినిమా అవన్నీ గుర్తుపెట్టుకోను. అందుకే
నీ స్వరము అక్కడ నుండి ఇక్కడ దాకా రావాలంటే కష్టం.
గుర్తుకొస్తలేదు పాట అనుకోండి, ఒక లైన్ కూడా గుర్తుకొస్తుంది.
నువ్వు పాడుతున్నాను మెన్షన్ చేసి పాడు. ఏంది ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అని చూస్తున్నాడు, మెల్లగా పాడుతున్నాడు వాడు. నీ దగ్గర మైక్ ఏమైనా ఉందా? ఏ నుంచి ఆడ వినిపించడానికి మెల్లగా తీస్తున్నాడు కూని రాగను అని. నేనేదో పాడదామని తీస్తున్నా. ఇక్కడ ఈ సాంగ్ వినే లోపల విరహాల జోడి నీవే అంట. పాడు అయిపోయిందా?
తెలియదు.
దుకాణం ఇక్కడ పెట్టి అవి పనికిరావా ఇక?
ఏవి ఈ ఏరుకుంటున్నాం దాంట్లో ఇక
ఏ వాడికి రావు,
పనికిరావా అసలు?
పనికొస్తాయి కానీ
ఏ ఏంటి ఇగో ఇట్లున్నాయి ఎత్తున్నా పోపులకి ఇట్లా వస్తాయని మిగతావి వాడేస్తాం.
అన్ని పచ్చికాయలేనా అవి?
అప్పుడు పచ్చి ఉండే
ఇది పచ్చిదే
అదే
తెచ్చినప్పుడు 60 కిలోలు 70 కిలోలు బస్తాలు
గంత కాయ ఆన్ చేసి వెళ్ళి అది అమ్ముకుంటే ఎన్ని వచ్చి?
ఆగబెడితే వస్తాయి, దాంట్లో వస్తాయి కదా, సముద్రానికి వచ్చి.
అమ్మినాం. దాంట్లో వచ్చేసినాయి డబ్బులు, దాంట్లో డబ్బులు లాస్ ఏం కాదు. కానీ అప్పుడు మనకి ఎండబెట్టడానికి ఇది లేక
అంటే
అయిందా పోయి? ఇవాళ నీళ్ళు మళ్ళీ పడ్డాయి మరి.
నేను ఆయన రాత్రి 7:30 అయింది.
పొద్దున వేస్తురు వదిలేస్తురు మోటార్.
7:30 అయింది. పైకి పెట్టుకోవాలంటే ఇవాళ వస్తున్నాను రాలేదు. ఇప్పుడు చేయించిన అప్పుడు వచ్చి పెడుతున్నా ఉంటుందా?
పోవాలి, 5 అయిందంటే నీకు తెలుసు కదా.
దానికి రాదు.
ఆ పైపు దాని ట్యాంక్ పెట్టి పెద్ద పైపు దాన్ని పెట్టిస్తే అయిపోయాయి.
దానికే పెట్టిస్తాను. అదే మీ గోడ మీద పడి గోడ మీకు ఇట్లా వస్తున్నాయి. ఆ గోడ
గోడ నుంచి పైపులో పోయి పైపు నుంచి లోపలికి పోయి
ఇళ్ళకు రూమ్లకు ఇళ్ళకు వచ్చేటట్టు చేయాలి. నేను దీంట్లో పడతాడు చేయాలి,
స్టార్టింగ్
దీంట్లో పడతాడు చేయాలి. నేను ఈ గోడ మీద కాకుండా ఇళ్ళ పడతాడు చేయాలి.
లోపల
వర్షం వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎట్లయినా కింద పడకుండా ఉన్నాయి, పడతాయి. ఎందుకంటే మనకు నిండిందంటే అది ఇంత పెడతా అన్నాడు, మరి అది పెట్టలేదు.
అలారం పెట్టాలి, అలారం పెడితే
అలారం పెడతా అన్నాడు, పెట్టలేదు. మరి పెడతాం. అలారం పెడితే కొద్ది లోపలైనా పడతాయి కదా.
పడుతుంది పడుతుంది. పోయి పని చేసే వరకు పడుతూనే ఉంటుంది అలారం.
నీటి మల్లె చల్లగిల్లి వెళ్ళిపోకే మల్లెవాన.